ఈ వీడియోని చూసిన వెంటనే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఉపయోగకరమైనటువంటిది. అందరికీ కూడా ఈ సమస్య ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. చూసిన వెంటనే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీలాంటి సమస్య ఉన్నటువంటి వ్యక్తులకు ఇది మీరు సక్సెస్ అయ్యాక షేర్ చేయండి. భార్యాభర్తలు మరియు ప్రేమికులు కలిసి ఉండడానికి ఈ యొక్క మరుగుమందు పనిచేస్తుంది. భార్యాభర్త మధ్యలో గొడవలున్నా, ప్రేమికుల మధ్య గొడవలున్నా, ప్రేమగా కలిసి ఉండకపోయినా ఈ యొక్క బుడ్డబుడస చెట్టు అనేది ఎంతో అద్భుతమైనదని చెప్పుకోవచ్చు. మరుగుమందు పెట్టలేనటువంటి వాళ్ళు, మరుగుమందు దొరకని వాళ్ళు, తయారు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండేవాళ్ళు ఈ బుడ్డ కాశీ పండ్లు ఎక్కడున్నా సరే ఈ యొక్క మొక్కను ఎతకండి. ఇది చాలా చోట్ల దొరుకుతుంది. వీడియోలో మీరు ఫోటో చూస్తున్నారంటే గుర్తుపట్టేస్తారు. ఈ యొక్క పండును ఏ విధంగా మరుగుమందు తయారు చేయాలి అనే దాని గురించి చెప్తాను. ఇది కడుపులోకి తీసుకోవచ్చు, ఎటువంటి హెల్త్ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది ఆర్గానిక్, ఇది ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. అలాగే ఇది ఒక టమోటాలకు దగ్గర సంబంధం కలిగి ఉన్నటువంటిది. కడుపులోకి వెళ్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. కానీ ఈ పండుతో ఈ తంత్రాన్ని మరుగుమందం ఎలా తయారు చేసుకోవాలి అనేది ముఖ్యంగా తెలుసుకోండి. ఈ యొక్క పేర్లు ముందుగా తెలుసుకోండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి పేరు పెట్టి పిలుస్తారు కాబట్టి మీకు ఐడియా ఉండడం కోసం చెప్తున్నాను. బుడ్డ బుడస పండ్లు అని కొందరు అంటారు, బుడ్డకాశి పండ్లు అంటారు. అలాగే ఈ యొక్క మొక్క పేరు రసబెర్రీ, గ్రౌండ్ చెర్రీ అంటారు, గోల్డెన్ చెర్రీ అని కూడా అంటారు. ఆర్గానిక్ ఇది ముల్లాకార మొక్క అని కూడా అంటారు. సో ఈ యొక్క పేర్లు మీరు విన్నారు కదా. ఈ యొక్క మొక్కను చూడండి, ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉంటుంది. మీరే స్వయంగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని ఓన్లీ గురువారం మాత్రమే తీసుకురావాలి. ఆ మొక్క దగ్గరికి వెళ్ళి మీ యొక్క సంకల్పం చెప్పుకొని, దేని గురించి వాడుతున్నారో సంకల్పం చెప్పుకొని, ఆ యొక్క ఏదైతే బుడ్డబుడస చెట్టు ఉంటుందో దాని యొక్క పండు కాయను పచ్చిది తీసుకొచ్చి పెట్టకూడదు. పచ్చి ఆకులు కానీ, పచ్చి కాండం కానీ, పచ్చి పండ్లు కూడా వాడకూడదు. పచ్చికాయలు ఏవి కూడా వాడకూడదు. ఇందులో ఇది పండు పండి ఉంటుంది, ఎల్లో కలర్ మీరు చూసినారు, అది గోల్డెన్ కలర్లో అక్కడ ఇమేజ్ కూడా పెట్టడం జరిగింది. అట్లా పండు పండినటువంటి దాన్ని తీసుకొచ్చి సేకరించి, అంటే పూర్తిగా పండు పండాలి, ఎల్లోగా వచ్చేస్తుంది గోల్డ్గా పూర్తిగా. ఆ పండు పండినటువంటి దాన్ని మాత్రమే తుంచి తెచ్చుకోండి. అది తీసుకొచ్చిన తర్వాత ఆ పండును ఓం క్రోం స్వాహ ఈ యొక్క మంత్రాన్ని మనసులో 108 సార్లు జపం చేసి ఈ యొక్క పండును ఏదైతే మీరు విధానం కోసం చేస్తున్నారో, భార్యాభర్తలు ప్రేమగా ఉండడానికి, కలిసి ఉండడానికి, ఇద్దరు గొడవలు లేకుండా ఉండడానికి, ఇద్దరి మధ్య ప్రేమ పెరిగి చక్కగా కలిసి ఉండడానికి ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో అది మనసులో సంకల్పం చెప్పుకొని ఆ యొక్క పండును మీరు వండేటువంటి ఆహార పదార్థంలో ఎందులోనైనా సరే, టమాటా కర్రీ కానీ ఏ కర్రీ చేస్తే కూడా ఆ కర్రీలో మీరు ఈ యొక్క పండును వేసి ఆ యొక్క ప్రిపరేషన్ చేసి మరి ఈ యొక్క కాయను వాళ్ళు తినేలాగా చేయాలి అంటే దీన్ని మెత్తగా పొడి చేయొచ్చు, లేదా ముక్కలు ముక్కలుగా చేయొచ్చు. మొత్తం మీద ఈ యొక్క పదార్థాన్ని వాళ్ళు తినేలాగా చూసుకోండి. ఒక కర్రీ ఉంటే కర్రీలో మొత్తం వేసేసారనుకోండి, అది వాళ్ళు తినొచ్చు, తినకపోవచ్చు. వాళ్ళకి ఏదైతే క్వాంటిటీ పెడతారో దాంట్లో మాత్రమే ఇది వచ్చేలాగా చూసుకొని వాళ్ళు కనుక ఇది తిన్నట్టయితే ఆ యొక్క వ్యక్తులు మీకు అనుకూలంగా మారిపోతారు. మరి ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది వాళ్ళకు పెట్టేటప్పుడు ఏదైతే ఓం క్రోం స్వాహ అని మంత్రాన్ని జపించామో మరలా ఆ యొక్క మంత్రం చేత 7 సార్లు అభిమంత్రించి అప్పుడు ఆహారాన్ని వాళ్ళకు పెట్టాలి. ఇది ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మరి ఇంటేక్ కదా డిస్టర్బెన్స్ ఉంటుంది అనుకుంటారు, ఎటువంటిది ఉండదు. కాకపోతే స్వయంగా మీ చేతులతో తెచ్చి ఇది మీరే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తంత్రాన్ని మిస్ చేసుకోకండి. ఎటువంటి గొడవలు ఉన్న వాళ్ళైనా సరే దగ్గరకు అవుతారు. ప్రేమ లేకుండా దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఆ యొక్క వ్యక్తులకు అడిక్ట్ అవుతారు. కాబట్టి స్వయంగా మీ చేతులతో మీరే తయారు చేసి పెడితేనే ఇది పని చేస్తుంది. కాబట్టి ఈ యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని చేయదలుచుకున్న వాళ్ళు మంచి కోసం, అంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉండడం కోసం, ప్రేమికులైనా సరే చక్కగా కలిసి ఉండడం కోసం మాత్రమే పెట్టాలి. మరొక మాట ఏంటంటే ఇద్దరు వ్యక్తులు విడిపోవడానికి, ఇబ్బంది పడడానికి కారణం కాకుండా ఇద్దరు వ్యక్తులు కలిసి సంతోషంగా ఉండడానికి ఇది వాడవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇద్దరు వ్యక్తులు బాధపడుతూ ఇబ్బంది పడుతూ వాళ్ళు నరకం అనుభవిస్తున్నప్పుడు వాళ్ళు బాధకు మనం కారకులకు కాకపోయినా పర్వాలేదు, అంటే కారకం కాకూడదు కూడా. కానీ ఇద్దరు వ్యక్తులు సంతోషంగా కలిసి ఉండడానికి, ఇద్దరు వ్యక్తులు హ్యాపీగా ఉంటున్నారు అంటే దానికి మనము కారకులమైతే దానికి పుణ్యమే ఉంటుంది. కాబట్టి ఎవరైనా భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ దూరమైతే ఈ యొక్క విధానాన్ని చేయడానికి ఖచ్చితంగా మిస్ కాకుండా మీరు ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఫుల్ వీడియోలో క్లియర్గా నేను ఏదైతే చెప్తున్నానో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా బుడ్డబుడస పండ్లు ఏవైతే ఉంటుందో ఆ చెట్టు దగ్గరికి గురువారం రోజు ఉదయాన్నే వెళ్ళాలి. ఈరోజు ఎటువంటి మాంసాహారం కానీ మద్యపానం కానీ సేవించకూడదు. మీరు డైరెక్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ ఆ యొక్క చెట్టుకు సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత పండు పండినటువంటి అంటే ఎల్లో కలర్కి వచ్చినటువంటి దాన్ని సేకరించి తెచ్చుకోవాలి. ఒక్కటి మాత్రమే సేకరించి తెచ్చుకోవాలి. ఆ తెచ్చిన తర్వాత దాన్ని మెత్తగా నలిపేసి ఏదైనా ఆహార పదార్థంలో పెట్టి వంట చేసి ఇవ్వాలి. ఆ పండు వాళ్ళు తినేలాగా చూసుకోవాలి. మరి దీనికన్నా ముందు పండును చేతిలో పట్టుకొని మనసులో ఓం క్రోం స్వాహ అనేది 108 టైమ్స్ జపించి ఆ తర్వాత ఆ యొక్క పదార్థం వండిన తర్వాత పెట్టేటప్పుడు 7 సార్లు ఆ మనసులో అభిమంత్రించుకోవాలి ఆ పదార్థాన్ని ఓం క్రోం స్వాహ అని.
ఆ తర్వాత దాన్ని వాళ్ళకు పెట్టినట్టయితే ఆ యొక్క వ్యక్తులు వితిన్ 2 లేదా 3 రోజుల లోపే మీకు అనుకూలంగా మారిపోతారు. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు, చాలా సింపుల్గా జరుగుతుంది. ఇది చాలా ఆర్గానిక్ల్లో కానీ ఎన్నో ఆయుర్వేదంలో వాడతారు. దీనికి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ తంత్ర, నంబర్ 1గా పనిచేస్తుంది. పచ్చి కాయలు కానీ ఆకులు కానీ ఎప్పుడు ముట్టకండి. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటిది. ఈ విషయంలో మాత్రం పండుది మాత్రమే తీసుకోండి, అది ఎండినా పర్వాలేదు.